నమస్తే అండి. మనం ఏదైతే అనుకున్నామో అదే జరిగింది. పాకిస్తాన్ ముఖం మీద ఊసినటువంటి ఇండియన్ క్రికెటర్లు లిటరల్గా డ్రెస్సింగ్ రూమ్కి సైలెంట్గా వెళ్ళిపోయినారనమాట, హ్యాండ్ షేక్ ఇవ్వకుండా. దాంతో ఆ దేశానికి సంబంధించినటువంటి క్రికెటర్లు అంతా కూడా గొక్కపెట్టి ఏడుస్తున్నారు. మాజీ క్రికెటర్లు అంతా కూడా ఒక్కొక్కరు ఒక్కో ఏడుపు. మొన్నటి వరకు ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు ఒక రకమైన ఏడుపు అయితే ఇప్పుడు మరో ఏడుపు అనమాట. వీళ్ళకి క్రికెట్ ఆటను కూడా రాజకీయం చేసేసారని, మినిమం స్పోర్ట్స్ మెన్షిప్ లేదని ఏదో అడ్డగోలు కారు కూతలు కూస్తా ఉన్నారు ఎవరో ఈ పాకి ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి సోకాల్డ్ మేధావి వర్గం వీళ్ళంతా కూడా. వీళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పింది ఇండియా. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో నిన్న టాస్ వేసినప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, ఆ తర్వాత మ్యాచ్ గెలిచేసిన తర్వాత కూడా షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. దీంతో కడుపు మండిపోతా ఉంది. ఓ పక్కేమో అత్యంత దారుణమైన స్థాయిలో ఓడించినారు, పదిహేను ఓవర్లకి వాళ్ళని కట్టడి చేసేసినారు. ఇక దాంతో పదిహేను ఓవర్లకి మ్యాచ్ ముగిచ్చేసేసినారు. దాంతో ఒక రకమైన ఏడుపు అయితే ఇప్పుడు ఆ దేశంలో టీవీలు బద్దలవుతాయి అంట. టీవీలు బద్దలవుతా ఉన్నాయి ఒక పక్కన, రెండో పక్క టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడుతున్నటువంటి అనలిస్టులు అంతా కూడా ఒక రకమైన ఏడుపు ఏడుస్తున్నారు. ఆ దేశానికి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఆ క్రికెటర్ల మీద వస్తున్నారు. సరే, గెలుపోవటంలో అనేది సర్వసాధారణం. కానీ ఈ పాకిస్తాన్ ఏదైతే ఉందో వీళ్ళతో క్రికెట్ మ్యాచ్ అంటే అసహ్యం వచ్చేసింది ఇండియన్స్కి ఆపరేషన్ పెహల్గామ్ సింధూర్ చేసిన తర్వాత. ఎందుకంటే వీళ్ళు పెహల్గామ్ దాటి తర్వాత ఆ పాకిస్తాన్ పది ఎయిర్ బేస్లు కొట్టేసి ఆ దేశానికి సంబంధించి ఆల్మోస్ట్ అన్నింటినీ కూడా సర్వనాశనం చేస్తే ఇప్పటికీ కూడా మేమే గెలిచాం వార్లో అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి దిక్కుమాలిన దేశం ఆ పాకిస్తాన్. సో అదే అన్నమాట సంగతి.